ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వారందరికీ కూడా మరో గుడ్ న్యూస్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. పోస్ట్ ఆఫీస్లో అదిరిపోయే స్కీమ్ ఒకటైతే అందుబాటులోకి వచ్చింది. ఇందులో కనుక డిపాజిట్ చేస్తే నెలకు మీకు తొమ్మిది వేలకు పైగా అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. సాధారణంగా పోస్ట్ ఆఫీస్ రకరకాల పోస్ట్ ఆఫీస్లో రకరకాల పథకాలు అందుబాటులో ఉంటూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే స్కీమ్స్ ఎన్నో ఉన్నాయి. మంచి రాబడి వచ్చే పథకాల్లో మంత్లీ ఇన్కమ్ స్కీమ్ ఒకటి. ఇందులో కనుక ఇన్వెస్ట్ చేస్తే నెల నెల మంచి రాబడి అందుకోవచ్చు అంటున్నారు. మరి ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎలా, ఎంత అమౌంట్ వస్తుంది అనేది అయితే ఒకసారి తెలుసుకుందాం. Post office monthly income scheme అనేది మీరు ప్రతి నెల ఆదాయాన్ని ఆర్జించే పథకం. ఈ ప్రభుత్వ హామీ డిజిటల్ పథకం సింగిల్ అకౌంటు లేదా జాయింట్ ఖాతా సౌకర్యాలు రెండింటికి కూడా అందిస్తుంది. ఒకే ఖాతాలో గరిష్టంగా అంటే మ్యాక్సిమం ఖాతాలో తొమ్మిది లక్షలు లేదా మీకు జాయింట్ అకౌంట్ ఉమ్మడి ఖాతాగా ఉంటే కనుక పదిహేను లక్షల వరకు కూడా జమ చేసుకోవచ్చు. ఈ డబ్బు గరిష్టంగా ఐదు సంవత్సరాల వరకు కూడా డిపాజిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు ఈ మొత్తంపై పొందిన వడ్డీ నుండి కూడా సంపాదిస్తారు. అలాగే మీరు డిపాజిట్ చేసిన మొత్తం కూడా పూర్తి సురక్షితంగా ఉంటుంది. జాయింట్ అకౌంట్ ద్వారా ఈ పథకం నుంచి ప్రతి నెల తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయల వరకు కూడా పొందవచ్చు అంటున్నారు. ఈ పథకం పదవీ విరమణ చేసిన వారికి చాలా మంచిదని అయితే చెప్తూ ఉన్నారు. భార్యాభర్తలు కనుక కలిసి పెట్టుబడి పెట్టలేనట్లయితే వారు తమ నెలవారీ ఆదాయాన్ని కూడా పొందవచ్చని చెప్తున్నారు. జాయింట్ ఖాతాలో ఎంత ప్రస్తుతం అని చూస్తే ప్రస్తుతం మంత్లీ ఇన్కమ్ స్కీమ్ ఏడు పాయింట్ నాలుగు శాతాన్ని అయితే కనుక వడ్డీని అందిస్తుంది. మీరు జాయింట్ ఖాతాలో కనుక పదిహేను లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తే మీరు ఏడు పాయింట్ నాలుగు శాతం వడ్డీతో వడ్డీ రేటుతో ఒక సంవత్సరంలో ఒక లక్ష పదకొండు వేల రూపాయలు హామీతో కూడిన ఆదాయాన్ని పొందుతారు. అంటే సంవత్సరంలో మీకు లక్ష పదకొండు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే ఐదు సంవత్సరాల్లో ఈ లక్ష పదకొండు వేలు ఇంటూ ఐదు వేస్తే ఐదు లక్షల యాభై ఐదు వేల రూపాయలు అయితే సంపాదిస్తారు. వడ్డీ నుండి లక్ష పదకొండు వేల వార్షిక ఆదాయాన్ని పన్నెండు భాగాలుగా విభజించినట్లయితే, అంటే మీరు ప్రతి నెల మాకు తీసేసుకుంటామని చూసినట్టయితే నెలకు తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు ఇస్తారు. లేదు వడ్డీ అలాగే అందులోనే ఉంచుకుంటానంటే కనుక మీకు సంవత్సరానికి లక్ష పదకొండు వేలు అవుద్ది. ఒకవేళ ఐదేళ్ళు మీరు డిపాజిట్ చేస్తే ఐదు లక్షల యాభై ఐదు వేల రూపాయలు దాని మీద రావడం జరుగుతుంది. అంటే మీరు ప్రతి నెల తొమ్మిది వేల రెండు వందల రూపాయలు నెల నెల తీసుకుంటే కనుక మీకు రావడం జరుగుతుంది. ఇక ఒక్క ఖాతా జాయింట్ అకౌంట్ కాకుండా సింగిల్ ఖాతా కనుక మీరు వేస్తే మ్యాక్సిమం అందులో మీకు పోస్ట్ ఆఫీస్ మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో ఒక ఖాతాను తెరిచి అందులో తొమ్మిది లక్షలు డిపాజిట్ చేసుకోవచ్చు. అలా చేస్తే మీరు సంవత్సరానికి అరవై ఆరు వేల ఆరు వందల రూపాయలు వడ్డీ పొందవచ్చు. ఐదేళ్లలో మీరు వడ్డీతో కలిపి మూడు లక్షల ముప్పై మూడు వేల రూపాయలు అయితే సంపాదించవచ్చు. అంటే బయట అమౌంట్లు పెట్టిన దానికి ఇందులో అయితే కనుక మన ఫిక్స్డ్ డిపాజిట్ సురక్షితంగా అయితే ఉంటుంది. ఈ విధంగా మీరు వడ్డీ నుండి మాత్రమే నెలకు ఆరు వేల నెలకు ఆరు వేల ఆరు వందలు ఆరు వేల ఆరు వందల వరకు తీసుకోవచ్చు. ఇక అలాగే చూస్తే ఖాతా ఎవరు తెరవచ్చు అని చూస్తే దేశంలోని ఏ పౌరుడైనా కూడా పోస్ట్ ఆఫీస్ నెలవారీ ఖాతా దీనికి సంబంధించి ఖాతా అయితే తెరవచ్చు. పిల్లల పేరు మీద కూడా ఈ ఖాతా తెరవచ్చు అంటున్నారు. పిల్లల వయసు పది సంవత్సరాల కంటే తక్కువ ఉంటే అతని తల్లిదండ్రులు లేదా చట్టపరమైన సంరక్షకులు ఎవరైనా నామినీగా ఉంటే, వాళ్ళ గార్డియన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ ఖాతా తెరవచ్చు. పిల్లవాడు పది సంవత్సరాల వయసు దాటితే అతని ఖాతాను తానే స్వయంగా నిర్వహించే హక్కును కూడా పొందవచ్చు. మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ యొక్క సంప్రదించినట్లయితే మరిన్ని డీటెయిల్స్ అయితే మీకు చెప్తారు. ఇందుకోసం ఆధార్, పాన్, అలాగే పాన్ కార్డుతో పాటు మిగిలిన ఐడి ప్రూఫ్స్ అవి కూడా అడగడం జరుగుతుంది. అది ఇస్తే ఖాతా ఓపెన్ చేస్తారు.